సౌత్ ఇండియాలోని అతి తక్కువ ధరలకి రత్నాలనందించే ఏకైక సంస్థ 6JVR.
Instagram open చేస్తే చాలు ఎన్నో రకాల వీడియోలు వచ్చి పడుతున్నాయి. అందులో కొన్ని ఎమోషనల్గా హార్ట్ను టచ్ చేస్తే మరికొన్ని కడుపు నవ్వించే రీల్స్గా ఉంటున్నాయి. అయితే ఫేమస్ అయ్యేందుకు కొందరు వ్యక్తులు రీల్స్ చేస్తూ అప్లోడ్ చేస్తున్నారు. ఇక అందులో ఏదైనా కొత్తదనం కనిపిస్తే చాలు ఆ వీడియో క్షణాల్లో వైరల్గా మారిపోతుంది. ఈ మధ్య యువతతో పాటు కొందరు దంపతులు కూడా రీల్స్ చేస్తూ ఫేమస్ అవ్వాలని చూస్తున్నారు. ఇలాగే ఓ భార్యాభర్తలు సైతం ఓ పాటకు రొమాంటిక్గా రీల్ చేశారు. అదే వీడియో ఇప్పుడు ఏకంగా ఇంటర్నెట్ని షేక్ చేస్తోంది. అవును, దీనిపై మీరు ఓ లుక్ వేయాలనుకుంటున్నారు కదా, అయితే వెంటనే చూసేయండి. సోషల్ మీడియా యుగం ఇప్పుడు కొత్త పుంతలు తొక్కుతోంది. స్కూల్ పిల్లల నుంచి వృద్ధుల వరకు అంతా సోషల్ మీడియాను వాడుతూ ప్రపంచాన్ని చుట్టేస్తున్నారు. పైగా రీల్స్ కూడా చేస్తూ ఫేమస్ అయిపోతున్నారు. ఈ మధ్య కొందరు దంపతులు కూడా సినిమా పాటలకు రీల్స్ చేస్తూ రాత్రికి రాత్రే ఫేమస్ అవుతున్నారు. వారిలాగే ఫేమస్ అవ్వాలి అనుకున్న ఈ దంపతులు తాజాగా ఈ రొమాంటిక్ సాంగ్కు రీల్ చేశారు. ఇదే వీడియో ఇప్పుడు వైరల్గా మారుతోంది. ఇక అసలు విషయానికి వస్తే వాగ్భాయ్ అనే వ్యక్తికి రీల్స్ చేయడం అంటే ఎంతో ఇష్టం. ఇతనికి ఇన్స్టాలో 1,86,000 మంది ఫాలోవర్స్ ఉండటం విశేషం. సమయం దొరికినప్పుడల్లా ఇన్స్టాలో రీల్స్ చేస్తూ పోస్ట్ చేస్తూ ఉంటాడు. ఇక అప్పుడప్పుడు తన భార్యతో కలిసి తీసిన రీల్స్ సైతం సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తూ ఉంటాడు. ఇక వాఘాభాయ్ పోస్ట్ చేసే వీడియోల కోసం ఆయన ఫాలోవర్స్ ఎంతగానో వెయిట్ చేస్తారట. ఇదిలా ఉంటే తాజాగా వాఘాభాయ్ తన భార్యతో కలిసి రాజా హిందుస్థానీ చిత్రంలోని ఓ పాటకు రొమాంటిక్గా రీల్ చేశారు. దీన్నే తన ఇన్స్టా అకౌంట్లో పోస్ట్ చేయగా అది క్షణాల్లో వైరల్గా మారింది. ఇప్పటికే ఈ వీడియోకు 2 మిలియన్లకు పైగా వ్యూస్ రాగా 90,000కు పైగా లైక్స్ వచ్చాయి. ఈ రీల్ చూసిన నెటిజన్స్ ఒక్కొక్కరు ఒక్కోలా కామెంట్ చేస్తున్నారు. ఇదే వీడియో ఇప్పుడు ఏకంగా ఇంటర్నెట్ని షేక్ చేస్తోంది. చూసారుగా ఈ క్యూట్ కపుల్ చేసిన రీల్ ఎంతో అద్భుతంగా ఉన్న ఈ వీడియోను చూస్తుంటే చూడముచ్చటగా ఉంది కదూ. ఏదైతేనేం ఈ భార్యాభర్తలు మరిన్ని రీల్స్ చేసి ఎంటర్టైన్ చేయడంతో పాటు ఫేమస్ అవ్వాలని పలువురు కామెంట్స్ చేస్తున్నారు. ఈ దంపతులు చేసిన ఈ రొమాంటిక్ సాంగ్ పై మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.